మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారముకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈ దినం మన ఆత్మకు దేవుడు ఏ వాక్యం అయితే మాటలైతే నియమించాడో ధ్యానం చేసుకోబోయే చిన్న ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. సంతోషము గల మనసు ఆరోగ్యానికి కారణం అని రాయబడింది దేవుని పిల్లలు. అంతే, సంతోషకరమైన మనసు అంటే ప్రతి దానిలో ఏ విషయమైనా సరే ప్రతి దానిలో పాల్గొని సంతోషించే వాళ్ళు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. మీరు అనుకోవచ్చు, అదేందమ్మా ప్రతి దానిలో పాల్గొని సంతోషంగా ఉండటం ఏంటంటే దేవుని పిల్లరా, మనం చూడగలిగితే ఒక ప్రార్థనలో కానీ, కృతజ్ఞత కూడుకలో కానీ, ఒక వివాహంలో కానీ, లేదా మన బంధువులది ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నా, ఏ విషయంలో కూడా మనం కలుసుకున్నప్పుడు బాగా జరిగింది, చక్కగా ఉంది అని మన మనసుగా మనం తీసుకోగలిగితే మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాం దేవుని పిల్లరా. కానీ చాలామంది అలా తీసుకోలేము. అది బాగా జరిగింది, ఎందుకు అలాగ జరగాలి, అసలు అవి పాడైపోతే బాగుంటుంది, ఇది పాడైపోతే బాగుంటుంది, నాకు అది నచ్చలేదు, నాకు ఇది నచ్చలేదు అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే ప్రతి దానికి పేరు పెట్టి ఏదో ఒక వంక పెట్టేసి ఆ జరిగే కార్యక్రమంలో కలిసి సంతోషించలేరు. అలా సంతోషించలేకపోవటం వలన మనసంతా చిరాకుగా ఉండి వెళ్ళిన ఆ ఫంక్షన్ వలన మనకి నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, అందరితో కలిసి సంతోషంగా మనం ఉండలేము. ఏ చిన్న లోపం వచ్చినా పరిస్థితుల ప్రభావం వల్ల ఎలా జరిగిందని చక్కగా సర్దుకొని ఆ ఉన్న దాంట్లోనే కానీ మనం సంతోషంగా ఉండగలిగితే మనకు ఆరోగ్యంగా ఉంటామని చెప్తున్నాడు దేవుని పిల్లరా. మనందరం కూడా మన సహోదరులు తెలిసి తెలియక చిన్న చిన్న లోపాలు ఫంక్షన్లో జరిగినప్పటికీ సాధ్యమేలే ఇది జరుగుతుంటేలని సర్దుకొని చక్కగా ఆ ఫంక్షన్ కానీ, ప్రార్థన కానీ, కృతజ్ఞత కూడిక కానీ, ఏదైనా సరే సంఘంలో జరిగే కార్యక్రమాలకి ఏటికైనా సరే అలా సంతోషంగా మనం పాల్గొన్నప్పుడు దేవుని పిల్లరా మనం చాలా ఆరోగ్యంగా ఉంటామని దేవుడు మనకు చక్కగా తెలియచేశాడు. కనుక మన జీవితంలో ఏ కార్యక్రమంలో మనం పాల్గొన్నా, ఏం చేస్తున్నా కూడా సంతోషంగా కానీ మనం ఉండగలిగితే ఆరోగ్యంగా ఉంటామని దేవుడు మనం తెలియచేస్తాడు. అలా సంతోషించలేక, కలిసి ఆనందించలేక చిరాకు పడే బిడ్డలందరూ కూడా అలాంటి మనసు కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. సంతోషకరమైన మనసు ఆరోగ్యకరమని చెప్తున్నావు తండ్రి. ఇదిగో మేమందరం కూడా తండ్రి ఆత్మీయంగా సంఘంలో జరిగే కార్యక్రమంలో కానీ, కుటుంబ ప్రార్థనలో కానీ, కృతజ్ఞత కూడికల్లో కానీ, ఏ కార్యక్రమాల్లో ఏ లోపమున్నా కూడా తండ్రి చిరాకు పడి వాళ్ళని బాధ పెట్టేవారిం కాక తండ్రి అన్నీ సర్దుకొని సంతోషంగా ఉండగలిగే భాగ్యం నా తండ్రి మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించి మేమందరం కూడా మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డలం కూడా ఐక్యత కలిగి ప్రతి విషయంలో సంతోషించగలిగే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.